చెప్పా.
మిమ్మల్ని సీఎం దగ్గర
గారి దగ్గర తీసుకెళ్తున్నారా?
లేదండి.
పోలీస్ స్టేషన్ తీసుకెళ్తున్నారా? అపాయింట్మెంట్ తీసుకురండి బాబు. అపాయింట్మెంట్ తీసుకురాకుండా ఇక్కడే కూర్చుంటాం.
దయచేసి ప్రత్యేక
చేయండి. నేను అటుండిన్నాను, ఇప్పుడు ఎటుంటున్నాను.
హోదా కోసం పోరాడుతూనే ఉంటామని.
డౌన్ డౌన్ జగన్ మొండి వైఖరి.
Down down.
Down down Jagan మొండి వైఖరి.
Down down.
Down down రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
Down down.
Down down రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
Down down.
ఇవాళ 10 సంవత్సరాలు అయింది, ఒక తరం భవిష్యత్తు నాశనం అయిపోయింది. మేము పోరాడే విభజన హామీలు ప్రత్యేక కోసం, విభజన హామీలో పోలవరం కోసం, నిర్వాసితుల కోసం, విశాఖ ఉక్కు కూడా ద్రోహం తీసుకొస్తున్నారు. తెలుగు ప్రజల ఆత్మ బలిదానం.
ఎందుకు అరెస్ట్ చేస్తారు సార్? డిఎస్పీ గారు.
తీసుకెళ్ళండి ముఖ్యమంత్రి గారి దగ్గరికి. నేను ప్రజా సేవకుడి దగ్గరికి తీసుకెళ్ళాలని మీరు అడుగుతున్నారు.
సార్, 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 ఇంకా ఎన్నాళ్ళు సార్, ఎన్నాళ్ళు సార్ అరెస్టులు?
పిల్లలు బాధపడుతున్నారండి, మీ పిల్లలు బాధపడుతున్నారండి, మీ పిల్లలు బాధపడుతున్నారండి, మీ పిల్లలు బాధపడుతున్నారు, మీ పిల్లలు బాధపడుతున్నారు.
రాష్ట్ర ప్రజల హక్కుల కోసం, రాష్ట్ర ప్రజల కోసం దయచేసి ఆగండి, ఆలోచించండి. రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం ఆలోచించండి, మీ పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించండి సార్. మేము అన్యాయం చేసాం?
మీ పిల్లల్ని అడగండి, మీ పిల్లల్ని అడగండి, మా గురించి మాకు ఓటేస్తారు మీ పిల్లలు.
మేము అన్యాయం చేసాం? మేము అన్యాయం చేసామా?
మీరు ఈ విధంగా ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంటూ వాళ్ళ దగ్గర తీసుకెళ్ళలేకపోతున్నారు. నేను మహారాష్ట్రలో ఎన్ని ఉద్యమాలు తీసుకెళ్ళాను చెప్పండి.
డౌన్ డౌన్ పోలీసులు.
మరి పోలీసులు భూమిక అలా ఉండాలి.
డౌన్ డౌన్ పోలీసులు.
ఇది పోలీసు భూమిక కాదు, ఇది పోలీసు భూమిక కాదు.
డౌన్ డౌన్ పోలీసులు.
ఎప్పుడు గమనించండి, గమనించాలి పోలీసులు.
డౌన్ డౌన్ పోలీసులు.
నాకు కొంచెం ముందుగా
వీడియో నాకు పెట్టి బాస్.
ప్రత్యేక హోదా!
ప్రత్యేక హోదా!
ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు.
ప్రత్యేక హోదా! ప్రత్యేక హోదా!